హ్మ్.
విజయసాయిరెడ్డి ట్వీట్ అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ అంతా ఏమవుద్దులే అనుకునేటటువంటిది, అంతా నా ఇష్టం నడిచిపోద్ది అనుకునేటటువంటి రూట్లోనే ఇక్కడ జరిగింది.
హ్మ్.
ఇక్కడ మెయిన్ కాదంబరి జత్వానీ ఇష్యూలో ఇప్పుడు తాజాగా వినబడుతున్న మాట ఏంటంటే, అంటే అమ్మాయి పెట్టిన కంప్లైంట్ ఇప్పుడు మొన్న ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు, ఇక్కడ అబ్జర్వ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద ఎంక్వైరీకి ఆదేశించింది ప్రభుత్వం ఒక ఏసీపీ ద్వారా, ఐపీఎస్ ఆఫీసర్ ద్వారా.
హ్మ్.
అక్కడే అతిపెద్ద ఫ్లా ఉంది.
హ్మ్.
అది ఎఫ్ఐఆర్ కట్టకుండా ఎంక్వైరీ చేస్తే.
హ్మ్.
ఇంకోటి ఆయన పేరేంటి, PSR Anjaneyulu, డీజీ ర్యాంక్ ఆఫీసర్ మీదన ఏసీపీ ర్యాంక్ ఆఫీసర్ ఇన్వెస్టిగేట్ చేస్తుందా?
ఆ! పిఎస్ఆర్ అండి. హ్మ్. హ్మ్.
సాధ్యమా?
హుహు. హ్మ్.
ఎట్లా పై అధికారి మీద కింద అధికారి ఎప్పుడైనా చేస్తారా?
హ్మ్.
కాంతి రాణా టాటా, విశాల్ గున్ని, వాళ్ళిద్దరూ కూడా కమిషనరు అంటే దాదాపు అడిషనల్ డీజీ ర్యాంక్, డీసీపీ కమిషనర్ దగ్గర దగ్గరగా ఎస్పీ ర్యాంక్, విజయవాడ డీసీపీ అంటే దాదాపుగా డిఐజీ ర్యాంక్ రేంజ్లోకి ఉంటుంది.
విశాల్ గున్ని. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఎస్పీ ర్యాంకు, ఆర్ఏ కమిషనర్ ర్యాంక్, పాత కమిషనర్ ర్యాంక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే డిజిగ్నేషన్ పెంచాడు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు విజయవాడ కమిషనరేట్ని అడిషనల్ డీజీ ర్యాంక్ తెచ్చారు.
హ్మ్.
లైక్ హైదరాబాద్
హుహు. హ్మ్.
కమిషనర్ ఎట్లయితే ఆ తరహాలోనే తెచ్చారు.
కమిషనరేట్. హ్మ్. అదే. అవును.
అంతకుముందు విజయవాడ పోలీస్ కమిషనర్ అంటే డిఐజీ ర్యాంక్, ఐజీ కూడా కాదు, డిఐజీ ర్యాంక్.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
దాన్ని ఏకంగా అడిషనల్ డీజీ ర్యాంక్కి తెచ్చారు.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఏం చేస్తారు వీళ్ళు, ఏసీపీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడే ఒక ఫ్లా ఉంది.
హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఏది కింద స్థాయి అధికారుల మీద ఒకటి, ఇక్కడ దాంట్లో ప్రొసీజర్ పాటించారా లేదా, పత్రికల్లో రాస్తున్న దానికి దానికి చాలా తేడా.
హ్మ్. హ్మ్.
ఏది ముందు రోజునే ఏది ఫస్ట్ టికెట్లు కొన్నారు, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు.
హ్మ్.
మనకి ఇప్పుడు ఒక అమ్మాయి మిస్సింగ్ అని కేసు పెడితే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టరు, ముందు వెతుకుతారు.
హ్మ్. హ్మ్. అవును.
వెతికిన తర్వాతన కాదనుకున్నప్పుడు అప్పుడు ఎఫ్ఐఆర్ కడతారు.
హ్మ్. ఎఫ్ఐఆర్. హ్మ్.
అసలు అందుకని ఇప్పుడు చట్టాన్ని మార్చేశారు.
హ్మ్.
కొత్త చట్టంలో అయితే కంప్లైంట్ ఇవ్వగానే కేసు కట్టరు, 15 రోజులు వెయిట్ చేస్తారు.
హుహు. ఆహా! హ్మ్.
ముందు ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఈ కేసులన్నీ వచ్చింది ప్రతి ఒక్కటి ఎఫ్ఐఆర్లు కట్టడం వల్ల ఎదురైన సమస్యలను దృష్టిలో పెట్టుకుని.
హ్మ్. స్టేషన్‌లో పెండింగ్ కేసులు ఎక్కువైపోతున్నాయి.